తండ్రు గా బిడ్డ శివజ్యోతి ఉన్నది. తల్లిదండ్రి సత్యవంతులయ్యా.
వాళ్ళ పేరు తీయకుండా పార్వతమ్మ వాళ్ళ కరమెట్ట ఉండనమ్మా. ఉమంత నవరి వీలేదు. ఉమంతరాజు భార్య సుభద్రాదేవి కన్న బిడ్డ జ్యోతి శివజ్యోతి. ఆ సంతానం ఎవరు పెట్టిర్రు?
నేనే.
నువ్వు ఓడి పెట్టినావు కాబట్టి మనకంటే సత్యవంతుల వాళ్ళు.
మనకన్నా కాదు, ఈ దేవలోకంలో అందరికన్నా దేవతల కన్నా సత్యవంతులు వాళ్ళు.
నలుగురి పేరు పోగుడుతానా బామదా పార్వతమ్మ. వాడు ఎట్లా సత్యవంతుల వాళ్ళ సత్యం సౌల పాలు ఎత్తా, నెత్తి నీళ్ళ పాలు ఎత్త, మరి భక్తి బండల పాలు ఎత్తనమ్మా. ఎంత కానీ నువ్వు సత్తానం ఇచ్చినావు కాబట్టి విర్రవీగుతాను. వాళ్ళు సత్యవంతులు అన్నావు. వాళ్ళ సత్యం ఎలాంటిదో చూసి వచ్చి వాళ్ళ
ఏంది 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 ఒక్క మాట నాకు అర్థం కాలే. వాళ్ళ సత్యం ఏం చేస్తావు,
సత్యం సౌల పాలు ఎత్తా, భక్తి బండల పాలు ఎత్తా, నీళ్ళ పాలు ఎత్తా.
వాళ్ళ నీతి ఏం చేస్తావు? నీతి నీళ్ళ పాలు చేస్తావు, భక్తి బండ పాలు చేస్తావు, సత్యం సవల పాలు చేస్తావు.
ఇదే గడిలో వాళ్ళ సత్యం.
ఏయ్, నీ వల్ల కాదు.
ఏ బామ పార్వతి, అదని ఆడదానివి నాతో షరతు కడతావే?
ఎన్ని గడియల వల్ల సత్యం తప్పిస్తావయ్యా?
బామ పార్వతమ్మ నీవే, నేను సంతానం ఓడిగట్టి విర్రవీగుతాను. పోనో గడియ సత్యం తప్పో గడియ, రానో గడియ, ముక్కారు మూడు గడియల వస్త పోతున్నా.
ఆగు ఆగా.
ఏమిటి?
3 గడియల వల్ల సత్యం తప్పిస్తావా?
అవును.
36 గడియలు బాని పెడతానా? వాళ్ళ సత్యం అనగానే సౌల పాలు అయ్యలేవు నాదా. 3 గడియలు కాదు, 36 గడియల బాని పెడతాను.
నాకు 36 గడియల బాని నాకు ఎందుకమ్మా?
పోతానా?
పోతాను. 5 ఎకరాల వాళ్ళ సత్యం తప్పితే పోతున్నా.
ఆగా
అరే ప్రయాణం దానిత్తలేమే.
గంత టెన్షన్ ఎందుకయ్యా?
ఏ ఆడదాని తొడితే కాలుకుండా అడిగితే ప్రాంతకుండా గుమ్మెడుకులు ముక్కిన కౌసుముడి కాలు ఆడదానివి మొవ్వని పాట దానిత్తలేవు.
3 గడియల సంతానం మన సత్యం తప్పిస్తావా?
సత్యం తప్పిస్తా. అవును.
ఒకరు సత్యం తప్పియక డబ్బున సత్యం తప్పించి ఇక్కడికి వచ్చినావు అనుకో, నన్ను ఓ చెట్టు కాటు పెట్టినట్టు సెరుతువాదం ఉండాలి.
ఓ తమ్ముడు తమ్ముడే ప్యాకెట్ ప్యాకెట్ అంటావు. అయితే ఓకే, షరతు అంటే ఏమి షరతు?
నువ్వు సత్యం తప్పించి నన్ను ఏం చేస్తావయ్యా?
నేను సత్యం తప్పించేస్తుంది అనుకో, నీవు నా మరి ఎంతైనా కానీ
ఓ తలకాయ చేతికిస్తావా నాకు?
లేదు, నేను ఎంతైనా కానీ నెత్తిలో ఉన్న గౌరీదేవి మరి గంగదేవిని తీసుకొచ్చి నా పక్క పెట్టి కూర్చుని పెడతా, మా ఇద్దరికి నువ్వు దాసరికం చేయాలి.
ఓ నా సాడు నా సమితి, నా చెల్లె గంగదేవిని తీసుకొస్తావా?
గంగదేవి అవును
తీసుకొస్తే మీ ఇద్దరి సేవ చేయాలా?
సేవ చేయాలి. దాసదాని లెక్క పడి ఏడవాలి, మా బట్టలు విండాలి, మా కాలు విసుకోవాలి అవసరం అనుకుంటే.
సరే, నువ్వు సత్యం తప్పిస్తే నీ మీ ఇద్దరి సేవ చేస్తా, గంగదేవి సేవ చేస్తా, నీ సేవ చేస్తా.
అది
ఒకవేళ నువ్వు సత్యం తప్పియక తిరిగి వస్తే ఎట్లా?
ఏం లేదు, అయిపోయా. ఏముంది మరి?
ఇది అలక కొడిచింది ఏంద్రు?
ఏం లేదు.
ఒకవేళ నువ్వు సత్యం తప్పి ఇక తిరిగి వచ్చినావు అనుకో, నేను కట్టే సీరాలు ఓ నాదా, నువ్వు సీరాలు కట్టాలే ఓ నాదా, రైగాలు తొడగాలే ఓ నాదా, నువ్వు చీర కట్టాలే, రైగ తొడగాలే, లంగ
రైగా తొడగాలి, లంగ కట్టాలి. లంగెందుకురా? లంగలే చీర ఇల్లు పిల్లలు పునాది బలమే లంగ అన్నట్రా.
ఏమిటి బామ పార్వతమ్మ, నేను సత్యం తప్పిపోతే నేను సీరగడ్డల రైక తొడగలనా? నీ ఎంతైనా కానీ ఆడివేషం కట్టి మీ సేవ ఎలా బామో. బామ పార్వతమ్మ నువ్వు విర్రవీగుతావు, నేను చీర కడితే నీ రైకెందుకు తొడుగుతా, నేను గాజులు ఎందుకు పెట్టుకుంటా, ఎంతైనా కానీ పోతున్నా.
బొట్టు బిళ్ళలు పెట్టుకోవాలి, పాపడి బిళ్ళ కూడా పెట్టాలి.
ఏ బొట్టు పిల్ల జిట్టు పిల్ల జాంతనాయి, పాపడి పిల్ల నీ ఎందుకు పెడుతుర్రా?
పుస్తలు వేసుకోవాలి, కంకెడు కంకెడు మట్టెలు పెట్టాలి, ఏ పటెళ్ళు పటెళ్ళు అనాలి.
బామే పార్వతమ్మ సత్యం తప్పించి రాకపోతే మాత్రం నువ్వు అన్నట్టుగా నేను చీర కట్టుకుంటా అని చిరదవాన పెట్టుకొని చెట్టు గాడి పెట్టి తిరదవాన పెట్టి మంతనవరం బయలుండు పరమాత్ముడు. అరే నీ ప్రకారంగా పోతినా ఎంతైనా కానీ భగవంతుడే వచ్చిండని రమ్మని మాత్రం ఇంట్లో తీసుకుపోతారు, అవునంగా కరుసుకుంటారు. చీ అనాలంటే అలలలలలలల కొండ మీద మాయమైండు భగవంతుడమ్మా. 60 ఏళ్ళ అవతారం ఎత్తుకున్నాడు. ఎంతైనా కానీ కుడికాలు కుష్టాది, ఎడమకాలు మండి, తలకు తలమాల, ముక్కుల గండమాల, కోని కుష్టాది రోగాయించుకొని ఊమంతనవరం కత్తిరికాడి బయలుండు దేవుడు. ఇది పెద్ద మనిషి అవతారం ఎత్తినాడు. అమ్మ రామ రామ సీతారామ. 60 ఏళ్ళ అవతారం ఎత్తుకొని ఊత గొల్ల కర్ర పట్టుకొని ఉమంతన
కట్టరా?
భగవంతుడు రామంటారా? కూని కుష్టావతారం మీద చూడమమ్మా. ఊమంతనవరం ఏరుతే రెండో
వైకుంఠం లెక్క ఉన్నది ఊరమ్మా. అబ్బబ్బా, రెండో వైకుంఠం లెక్క ఊరున్నది. వీని సత్యమెట్ట తప్పియాలి, ఇంట మనిషి లేని దంట సొబు లేని భోజనం చేయడట అన్నకడెత్తాడట వాడు. ఆ ఊళ్ళోకి వచ్చగలు బుచ్చగలు రావద్దని పరమాత్మని మహిమతో ఒకసారి హస్తం చూపితే బుచ్చగళ్ళు ఎవరు రావద్దన్నాడే నావో. 60 ఏళ్ళ అవతారం ఎత్తుకొని మాత్రమనా కచ్చిర ముందు కూర్చున్నాడు. అంతదాన్ని పరమాత్ముడు చూడమమ్మా.
మరి కచీరు ముంగట కూర్చున్నప్పుడు చూడు, కచీరు మీద ఉన్న రాజు ఉమంత రాజు ఒకసారి అంతంత పొద్దెక్కి ఆకటాల లాయినాయి. బొమ్మంత పొద్దెక్కి భోజన బాళ్ళయింది. రాజు చూడు ఉమ్మంత రాజు ఎంట ఎవరు లేంది, జంట సోపతి లేంది, కమలమంతా అన్నం ఎత్తను. ఇవాళ చూడు ఉమ్మంత నగరంలో ఏ అచ్చగళ్ళు అత్తలేరు, బుచ్చగళ్ళు అత్తలేరు, ఎంట ఎవరు లేంది నేను అన్నం ఎట్ట తినన్నని కచీరు కాడ కచీరు కాడ చూస్తంటే చూడు ఎవరో పెద్ద వలసి కచీరు ముంగడ కూర్చొని ఉన్నాడమ్మా. ఆయన తీసుకొని నా ఇంటి పోయి ఆయన తోటి పాటుగా అన్న భోజనం చేస్తారన్నాడు రాజు. అమ్మా రామ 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 రఘురామ
రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రఘురామ
రామ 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 రామ
రాజా రాజు మాత రాజే రామ రఘురామ
రామ
రాను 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 పెద్ద మనిషి ముంగడిగా చిండు రాయో అమ్మా.
రామ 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 రామ.
నాయన పెద్ద మనిషి అయ్యా, ఇది ఏ ఊరు నాయన? నానా
బాబా, నీది ఏ ఊరు ఏ పల్లె నాయన? వీడి వీడి పెద్ద మనిషి కత్తిరి ముంగడ కూర్చున్నావు అన్నాడు.
ఎవరు బాబు మీది ఏ ఊరు నాయన? ఊరికి కొత్త మీరు, నాకు కొత్త నువ్వు నాయన. మీది ఏ ఊరు ఏ పల్లె, ఇక్కడికి ఎందుకు వచ్చినావు బాబు?
అయ్యా నా ఊరు పేరుతో ఏం పని నీకు కానీ ఎంతైనా కానీ నేను ఈ కత్తిరి కాడ
మీరేమోలయ్యా?
మీరేమిటోళ్ళు నాయన?
మేము దెంగవాళ్ళం,
జంగమూలం ముసలోడా.
మేము జంగవాళ్ళం,
ఓ మీరు కులాన జంగం వల్ల కానీ నాయన మరి జంగం ఆయన అయితే ఈ కచ్చీరు ముంగడికి ఎందుకు వచ్చినావు?
కులాన జంగవాళ్ళం.
మరి నీకు అది ధనము కావాలి.
నీ పేరేం పేరయ్యా?
నీ పేరు?
జంగం శివయ్య, నా పేరు జంగం శివయ్య.
జంగమయ్య.
ఓహో జంగం శివయ్య. మరయ్యా మరి నీకు ఏమి కావాలి? మరి అది బంగారము కావన్నా ధనము కావన్నా కోరుకోను ఆయన కోరుకున్నది లేదనుకుంటే ఇచ్చేది. ఇక్కడికి ఎందుకు వచ్చినావు బాపు?
బంగారం కావాలి, ఎండి కావాలా, ధనము కావాలి కోరుకోమన్నాడమ్మా.
అప్పుడు అన్నాడు ఉమంతరాజు ఏమన్నాడు, అయ్యా నువ్వు 60 పెద్ద మనిషి ఇయ్యాల మాత్రం అనగా దండ మనిషి లేదు ఎండకడెత్తాను, అయ్యా నాతోటి పాటుగా మా ఇంటికి పోదాం వస్తావా అన్నాడట.
వస్తావా నాయన నా ఇంటికి నన్ను తీసుకుపోయి నీకు అన్న భోజనం పెట్టిస్తా బాబు, నాతోటి రా నాన్న.
అవ్వో వీడు కుష్టాదోడు, వీడు నా ఇంటికి ఎందుకు అనలేడే, అయ్యా అయ్యా మాత్రం అనగా నాకు దండలేంది అన్నం తినను, నువ్వు మాత్రం కచ్చిరికాయలు ఎదురైనా అయ్యా నాతో వస్తావా మీకు అన్నం పెడుతున్నావు అన్నాడు.
ఏయ్
అన్నం పెడతాను కానీ అత్తవా అంటాను, నన్ను ఎత్తుకుంటేనే అత్తరా అని నేనంట. చీ ఈ కుట్టాదో నేను ఎత్తుకుంటూ పోతున్నా అంటే సత్యం తప్పినట్టే.
అవును,
ఇయ్య వేయినాక నా భార్య పార్వతమ్మ
ఆడికే ఊసిపోతారు నాలుగు ఆ గురుపుతారం
అంతే నాకే
నాయన జంగం శివయ్య, నాయనా నువ్వు నాతోటి పాటుగా నా ఇంటికి వస్తే నీకు అన్న భోజనం పెడతా లేనా?
అన్న పోయిన పెడతా కానీ నాకు నడుతుంటే కాలు సక్కాలేవు, నన్ను ఎత్తుకుంటేనే అత్త.
కానీ నాన్న మరి నీ బాపు నిన్ను ఎత్తుకుంటా లేనా అన్న?
తండ్రి
మరి అదిగో నా తండ్రి అదిగో ఇలాంటి అవతారం ఉంటే నా తండ్రి నేను లేవట్టుగా చీ బాబు మరి ఒక గడి నీ నాన్నము ఎట్టబోతున్నారా అనుకున్నాడు రాదు మాతరాజు రామ రాఘవ లేనా నిన్ను?
అబ్బర బాబ్రీ, నా కన్న తండ్రి మాత్రం రోగం వస్తే నేను చీ అంటున్నా బిడ్డ, నా తండ్రి లాంటి వానివి నీ ఎత్తుకుంటూ రా అని అన్నాడు.
ఏయ్ అవును నానా,
అయ్యో అయ్యో దేవుడా, పార్వతి ఎంత పని ఆయన తప్పి ఇంటి వేనక వారు వారి లంగ పాడ వీడు ఎత్తుకుంటున్నా ఇంటి పోయినాక ఆయన భార్య కూడా చీ ఈ కుష్ఠాన్ని తీసుకొచ్చామంటే సత్యం తప్పినట్టే.
ఇక తప్పదిరా, ఇక తప్పదిరా, లంగ తప్పదిరా నీకు.
పదనాయన భగవంతుడు కాదేనవో
భగవంతుడని ఆ రాజుకి ఎగరగా సంగమైన కోరి సరసి సంకరెత్తుకున్నాడమ్మా సంకరెత్తుకున్నాడమ్మా రామరఘురా. నాయనా రమ్మని చూడు బ్రాహ్మణయ్యను తీసుకొని రాను రాను మరి బంగులాల ముందుకు వచ్చినాడే.
నిజం.
బామా సుభద్రాదేవి, బామా సుభద్రదేవి,
అయ్యా ఇదేనా మీ ఇల్లు?
ఇదే నాయన మా బంగులా.
కాలు కడుక్కోపోదాం,
కానీ నాయన మరి కాళ్ళు కడుక్కో పోదాము నా ఇంట్లకు.
కాలు కడుక్కో అయ్యా ఇంట్లో పోదాం అంటాడు. వీడు చేయను కూడా నన్ను ఎత్తుకోవచ్చి కాలు కడుక్కోని ఆయన ఇంట్లో పోదాం భోజనం పెడుతున్నాం అన్నాడు. నీ భార్య వచ్చి కాలు కడుక్కో ఇంట్లో తీసుకోదని అత్త లేపుదరానని అంట. ఆమె వచ్చినాక కుష్ఠోదరు కాళ్ళు ముట్టుకొని కడుగుతున్నా అంటే సత్యం తప్పినట్టేనే. ఇక మళ్ళీ ఎండికొండ వేయినాక పార్వతమ్మ
అద్దు అద్దు అద్దురా ఆడికి అయిపోతుంది ఆడికి.
ఆడినా
బిడ్డ నువ్వు ఇంట్లో రమ్మన్నా కానీ నీ భార్య వచ్చి నా కాలు కడుక్కుంటే నేను ఇంట్లోకి వస్తా, లేకపోతే నా ఇంటికి నీ పోతా.
కానీ నాన్న ఆగు ఆగు బాపు. కానీ నాన్న నువ్వు అన్న మాట ప్రకారంగా నా భార్య నీ కాళ్ళు కడుగుతుంది, నీళ్లు తీసుకొచ్చి నీ కాళ్ళు కడుగుతుంది బాపు, రమ్మంటారు అయ్యా.
అంతేనా? ఫీలు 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 ఇయ్య పొద్దుపోతాను పొద్దుపోతాను.
అవును నాన్న. కానీ బాబా సుభద్రదేవి ఎవరో పెద్ద మనిషి వచ్చిండు, నీళ్లు పట్టుకున్న చా బ్రాహ్మణయ్య కాళ్ళు కడగాలి రావమ్మా.
ఎప్పటో మన ఇంటికి అతిథులు వచ్చిండ్రు, ఇక నీళ్ళు పట్టుకొని రమ్మన్నాడే అమ్మా. రామ రామ రఘురామ దేవ రామ రామ.
రామ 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 రామ.
ఆడవిల్ల సుభద్రదేవి ఆడవిల్ల
ఆడవిల్ల సుభద్రదేవి ఆడవిల్ల
నీళ్ళు పట్టు
ఉన్నదమ్మా నిలువట్టు కొన్నదమ్మా నిలువట్టు
భవనాల ముందుకైనా ఓ రామ రాఘవ రామ.
రామ రాఘవ రామ.
రామ రామ రామ.
బామా
అగో నాదా, ఈ ఎండి సెంబుతో నీళ్ళు పోయి ఈ
సుభద్ర, అవునమ్మా,
అబ్బ కొడుకు
బంగారు పల్లెంలా అగో వచ్చిన జంగమయ్య కాలు అడుగుదామే నాదో.
అమ్మా అమ్మా కాలు కడుగుతా బిడ్డలు.
నానా కానీ నానా నిన్ను కూడా పోతే కుడికాలు కుష్టాలు ఉన్నది, ఎడమకాలు మండి ఉన్నది, ఈపుల రాసపుండు ఉన్నది, ఆ కీళ్ళ కాడికి ఏళ్ళు ఊసిపోయినాయి, నోరో గ్యాసున్న గౌరలెక్కున్నది.
మూతి మూతికి సొన్నా వచ్చింది, మూతి అక్కలేదు సొన్నా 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 వచ్చింది.
తన్నానా నానా నువ్వు ఏ జన్మంలో ఏ పాపం చేసినావు గీరోగం వచ్చింది
ఏం చేయాలి రామా, నా గోస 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 పార్వతి ఎంత పని చేస్తువే, నాకు ఇక్కడ వచ్చే కదనే ఉండక ఉండక ఏమో గాలివే కంప.
రామా. నానా కానీ నా తండ్రికి ఈ రోజు మధ్య నా తండ్రిని దూరం కొట్టుకుందనా? నువ్వు తండ్రి వస్తుంటూ నాయన ఈ పాద
అయ్యో అయ్యో దేవుడా, ఛీ గీ పుట్టదని కాలు కడుతున్నా అంటే నా నాయన సొంటోని నా నాయన యొక్క రాళ్ళు ఏమో తక్కువ రాదన్నదే నావో. ఎప్పుడు తప్పా సత్యం? ఒక గడియ గడియ గడిచింది. ఆయన 36 గడియ పెట్టింది అది పార్వతి. తప్పే.
అయ్యా ఆ పాదాలు ఇల్ల పెట్టు నానా.
ఈ టాంబాలంలో పెట్టు నాయన.
ఏం కట్టవచ్చారా నీకు?
నన్ను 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 ఎత్తేసారు మాది మంది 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 మంచిగా.
బాగానే కడుగుతావు నాయన.
ఇయ కాలు అడుగుతున్నాడమ్మా ఆడపిల్ల సుభద్రాదేవి బంగారు పల్లెల పాదాలు పెట్టి
ఈ కాలు పెట్టు బాబు.
బాగా నొత్తాను హైరాణి ముసలివాడు.
నాకు నచ్చేది నీకేమో, నీకు నొత్తునే ఏర్పాటు ఉంటుంది.
రాజు నీళ్ళు వద్దనేమో ఆడవిల్ల సుభద్రదేవి ఈ కాళ్ళు కూడా గడిగినాదా
ఆ కాలు అడిగిన నీళ్లు అయ్యయ్యో జంగాలు పెద్దవాళ్ళు నాదా
బామా బామా.
ఈ కాలు అడిగిన నీళ్లు మరి ఇంటి ముందు అనగానే 7 ఏళ్ల కింద ఎండిపోయిన మల్లె చెట్టు ఉన్నదమ్మా. ఆ మల్లె చెట్టు మొదట పోతుంది ఆ కాలు కడిగిన నీళ్లు. భగవంతుడు ఓరగంట చూసిండు, ఛే నా పాదాలు కడిగిన నీళ్లు మాత్రం ఆ ఎండిపోయిన చెట్టు పోసిందని నరుడు కొట్టే దెబ్బ తెలుస్తుంది కానీ దేవుడు కొట్టే దెబ్బ ఎవరికి అర్థం కాదు. ఇట్లా చెయ్యి మోపంగానే ఆ ఎండిపోయిన చెట్టు మరి ఎగురొచ్చి మాత్రం అనగా ఇయా పూలు తంది
అత్తాలు అత్తాలు అడిగారు.
ఇయా భగవంతుడే అమ్మో మాయమ్మో. అయ్యా
నీ పేరు
నా పేరు సుభద్రాదేవి.
సువాదేవి.
సుభద్ర అన్నాడు, ఇంకో భద్ర.
నా ముచ్చక్క నువ్వంటే నా మూతి లెక్క నీ మూతి ఎప్పుడు అయిద్దో.
అయ్యా నీకు కూర్చోరాదా?
అవును, నన్ను ఇంత తీసుకొని కూర్చుని పెడతాను మీరు.
నువ్వు ఆ పక్క పోవయ్యా.
నువ్వు ఈ పొక్కరా
సరే
ఏ పక్క కానరా ముసలోడా,
పక్కగాను
నన్ను సాగొడతా 6 రోజులు. నన్ను సాగలుగుతా ఏంది?
అయ్యా అయ్యా
సావగడతారా సావదేవుడు.
అయ్యా ఇక్కడ ఎండిగట్ల పీట ఉన్నది, ఆ పీట మీద కూర్చుంటే పెడతాం.
మెల్లె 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 ఇంకా ముందర పట్టుకో, గర్భ పట్టుకుంటా వెనక పట్టుకుంటానే ఎవరా?
మెల్లనే నాన్న ఇక్కడ పట్టుకున్నా
బ్యాలెన్స్ ఆగండి.
మెల్లె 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 నన్ను సాగొడుతుర్రా మీరు.
బ్యాలెన్స్ ఆగద్దా?
పార్వతి ఎంత కట్టాలి మొదలు పెడితే.
ఎవరు వారిగా తప్పదురా నీకు, చీర తప్పది, లంగ తప్పది,
అయ్యో అయ్యో దేవుడా, అన్నట్టుగా నాకు చీర తప్పది, రేగ తప్పది.
మట్టలు తప్పది.
మట్టి ఎందుకురా
కంకెడు కంకెడు ఉన్నారు పొట్టెళ్ళు పొట్టెలు
కాళ్ళకు మట్టిలే అన్నావా?
అంటే మన ఇండియా కదా,
మట్టలే అంటాం. ఇండియా ఇండియా
ఎన్డీఏ
ఇండియా కంచు చేస్తారు.
బంగారు ఏదో బంగారు.
ఎన్డీఏ పెడతావు నీకు.
అయ్యా కాళ్ళు దగ్గరికి రావా?
అబ్బో ఇవి రా వస్తారు రా. మెల్లె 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 మెల్లె.
ఓ అయ్యా, ఈ దగ్గరగా తెలుసుకోబట్టది
అవి దగ్గరికి టీవీ పెడతాను.
నాదాను పక్కన కూర్చోమన్నది.
ఏ
అదే బా
మరి ఇద్దరు కనుక నేను ఎండి గట్ల పీటలేసి అమ్మా రామ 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 రామ.
ఏంద్రా పోతారు.
ఆటో వచ్చిందా?
ఆటో వచ్చింది,
ఆటో ఆవాను ఆవాను, ఆటో ఆవాను. ఇప్పుడే
ఆటో
పైసలు వేసిపోయి పోతే పోతురు కానీ
ఇగో లేచిపోయి వస్తాను వస్తాను ఎవరు అనుకుంటారు?
రంగపుర పోలకు మన తోటలు పండుతానే పైసలు ఎవరు కరమైనా.
బాల సుభద్రాదేవి అన్నం పట్టుకున్నదే అమ్మో.
ఆగో ఓ
అమ్మా
అన్న వల్ల పెట్టమంటే
బాలా సుభద్రదేవి
సుభద్రదేవి రారా. అగో
మరి అది వంటశాల వేడిగా
అన్నం
అన్నం అంటుకున్నదమ్మా రారా. మరి ఆనాడు చూడు సుభద్రదేవి వంటశాలకు వచ్చింది. మరి అదిగో ఆ పెద్ద మనిషి చూడు నా భర్త కన్నా పెడతానని అదిగో ఆనాడు చూడు అన్నం పట్టుకోని పాల సుభద్రదేవి.
అన్నమ్మ పెట్టింది బాల సుభద్రదేవి.
మరి అన్నం పెట్టి ఆ శాఖం వేసి అయ్యా ఈ నీళ్లు ఆరగింపు చేసింది, అన్నానికి సెలవు అన్నది.
బాబా భగవంతుడు అనుకున్నాడే, వీళ్ళ అన్నం కూర వచ్చినా నేను, వీళ్ళ భక్తి బండల పాలు చేయాలి, వీళ్ళ నీతి నీళ్ళ పాలు చేయాలి, సత్యం సౌల పాలు చేయాలని వస్తున్నని ఒకసారి అన్నం మీద హస్తం మోపిండు. అన్నం తిన్నట్టుగా అన్నం మాయం చేసిండు, బేవదీసిండు. అయ్యో అమ్మా సుభద్రాదేవి,
మరి ఆ భగవంతుడు
అమ్మ నీ యొక్క కోరిక కోరుకుంటా, కోరిక చెల్లిస్తావా బిడ్డ?
ఆ కోరిక నెరవేరుతనే ఏరిపోతాను అన్నాడు. అయ్యా మా ఇంటికి వచ్చిన వాళ్ళకి అన్నం పెట్టిన తర్వాత ధనము కావాలంటే ధనము కట్టి పంపుతాం, డబ్బు కావాలన్నా డబ్బు నీ చేతిలో పెట్టి సాగదోలుతాం.
అమ్మ నాకు డబ్బద్దు ధనవద్దు, ఒక్క మూడు కోరికలు కోరుకుంటా, మూడు కోరికలు చెల్లిస్తానంటే నా సందన నేను వెళ్ళిపోతా, చెల్లి ఒక మాటను చేసిపోతా.
అయ్యా
ఆగు బాబు, ఆగమయ్యా.
పోతా పోతా అంటాడు, పోతాడు అన్ని కూర్చుంటాడు. అయ్యా వెనక ముందు ఆలోచించలే ఆ సుభద్రాదేవి. అగో వెనక ముందు ఆలోచించలే, అర్థం తెలవని తల్లి సుభద్రాదేవి ఎర్తూరాలయ్యింది నావా. చేతిలోన చెయ్యి వేసినా నువ్వు ఏమి కోరుకుంటావో కోరికోనానా.
అయ్యా ఏం కోరుకుంటావు కోరిక, మీ కోరికలు ఇస్తాను అన్నమాట తప్పను. మూడు కోరికలు అన్నా ఏ కోరిక కోరుకుంటావు కోరుకున్నా ఆయన అన్నట. అమ్మ సుభద్రాదేవి, నేను ఎండి కాదు, బంగారం కాదు, ధనం కాదు, దైవం కాదు కోరుకునేది. నాకు ఈ రోగం సంభవించదని తిరుపతి తీరంగం ఓనంది మానంది పోయే బ్రాహ్మణుల దగ్గరికి పోతే వాళ్ళు అన్నారు అంటే ఒక్క బిడ్డను కన్నా తల్లి ముందు పుట్టి పోవద్దు, వెనుక పుట్టి పోవద్దు. ఒక్క బిడ్డను కన్నా తల్లి ఆ చేసుకున్న భర్తను సరిసగానికి వలగజీరి ఎంతైనా కానీ ఆడపిల్లకు వేలు పట్టుకొని తిరిగింది కాబట్టి ఎడవ పక్క దాచుకొని కుడి పక్క కైమ కైమ కొట్టి మాంసం వండి పెడితే నా రోగం టక్
అయ్యా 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 ఏంటన్నా ఆయన?
ఉన్నావా పడిచినవరు తక్కువ ఆటలకి ఇటు పడతాను, నా రోగం తక్కువ అవుతుందట. ఈ రోగం నివారణ కావాలని పుల్లపొడి పళ్ళపంట వస్తాను మోసొస్తాను పర్వాలేదు. వారి గుండెపోటు వస్తుంది నీకు, నాకెందుకు వస్తారు బారకం.
ఒక్క బిడ్డను కన్న తల్లి నువ్వేనే. ఇవాళ కనుకనేమి అగో నీ బిడ్డ శివజ్యోతి ఏడేళ్ళ పొలన్నావు, నీ చేసుకున్న భర్తను కోసి పెట్టు అన్నడే నావా. జలగుండ జల్లువానే జల్లువానే పేగులు వెంగటీలే అవలాలో నాయనా జంగమయ్యా జంగమయ్యా కోరరాని కోరికల్లా కోరినావా, భర్తను చంపువాని చంపువాని నోటికెట్లా వచ్చినది ఓ నాయో. అగో ఏ తల్లి గాని కట్టుకున్న భార్య భర్త ప్రాణం చూసుకుంటే ఎట్లా తీసుకుంటదే నాదో. నాయనా జంగమయ్యా జంగమయ్యో పదుగురు కొడుకులన్నా నాకు లేరు, పదుగురు బిడ్డలైనా నాకు లేరు, ఒక్కగాను ఒక బిడ్డ ఓ నాయనా నా భర్త ప్రాణం వెళ్ళి పోతే నేను, నా భర్త ప్రాణం పోతే నా బిడ్డ బతుకు నా బతుకు ఏమి కావాలి నానా.
బిడ్డ ఎందుకు ఏడుతున్నా బిడ్డ? ఒక్క మాటను అయ్యా ముసలోడు ఎక్కడ వచ్చినావు, నా భర్తను కోసి పెట్టాను ఒక్క మాటను, నా సంధానం నేను పోతా పోతా.
కానీ ఆగు బాపు, పోతాను. కానీ అది పోతానని ఆ జంగమయ్య లేదంటే భార్య దగ్గరికి వచ్చిండు. బామా సుభద్రదేవి ఆయన మూడు కోరికలు కోరుకున్నాడు.
కోసి పెడతారా?
మరి అది ఆ బ్రాహ్మణయ్య అన్నట్టుగా ఒక బిడ్డను కన్న తండ్రిని ఎవరో కాదు, ఒక బిడ్డను కన్న తండ్రిని నేనే ఉన్నా కాదు బామాక. ఏవో బామ రావే ఓ బామ,
అయ్యో బాబా రావే ఓ బాబా,
అయ్యో బామ రావే ఓ బామ,
అయ్యో బాబా రావే ఓ బాబా,
బామ సుభద్రదేవి ఓ బామ,
బాబా సుభద్రదేవి ఓ బాబా,
బామ సుభద్రదేవి ఓ బామ.
బాబా సుభద్రదేవి ఓ బాబా.
అయ్యో బాబా జంగమయ్య బిడ్డ ముంగడ ఉండిపోవద్దు, ఎరగ ఉండిపోవద్దు, దోసకాయన సరి సమానం కోసినట్టుగా నా ప్రేరణ తీసి బాబా. పెళ్ళినాడు అదిగో నా ఎడమ చేలు పట్టుకొని పోరు తిరిగిన బాబా, ఈ ఎడమ పక్క దాచుకొని కుడి పక్క గైమ గైమ దంచి తనకు అదిగో అన్నం శాఖ వండి పెడితే రోగము తక్కువైతుందో అన్నాడు బామగా. బామ రావే బాబు, బామ రావే బాబా, బామనే సుభద్ర నాది ప్రాణమైనా నా ప్రాణదీయ బాబు బామ అన్నా కంగ సత్య కంగన పెట్టినప్పుడు అన్న బామ సుభద్రదేవి వద్దమ్మా, సత్య కంకణ కట్టుకుంటే అన్నమాట తప్పద్దు, పలికి పొగ్గద్దు, ముందేసిన ప్రాణం ఎరగబెట్టద్దు.
బాబా రావే బాబా, బాబా రావే బాబా, బాబానే సుభద్ర నాది ప్రాణమైన ప్రాణం తీయే బాబా. హలో
బాబా వద్దంటే వినకుంట గిదగిద విరగేసి నా చేతికి కంకరం కట్టినవమ్మగా.
అలలే
ఇక బాబా రవి బాబు చిన్ననాడు మనది సిలికల తీసుండు పడుసునాడు మనది
బాబా రావే బాబా, చిన్ననాడు మనది చిలకలాది జంట, పడసునాడు మనది పావురాల జంట, దండవాసి బాబా నేను పోతా ఉన్నా బాబరావే బాబా.
నీరు పోతా ఉన్నా బాబరావే బాబా బాబా సుభద్రదేవి నువ్వెందుకు బాధపడాలి? ఇదిగో బాబా నిన్ను పట్టుకున్న ఇక చంద్రమైనా
చంద్రబాబైనా చేతులా పెడతానా నాది ప్రాణమైన
చేతిలో పెడతాను, నాది ప్రాణమైన ప్రాణం వల్ల తీసి నా మద వంశమైన
ప్రాణవల్ల తీసి మద వంశమైన జగమయ్యకు బాబా శాఖ అంటాను
సంగమయ్యకు బాబా శాఖమంట నీవు అన్నవంటి పెట్టు నీ ప్రాణాల గడ తల నీ
అన్నవండి పెట్టు ప్రాణాల గడు.
రాధాల గడ తలవంచు తల
ఎంత మాట నాదా, మాట వలికినావు సావన్న మాట నీ నోటికి ఎట్లా వచ్చే, నిన్ను చంపుకొని భూమి మీద నాదా ఎట్లా బతకావాలి, ఇన్ని రోజుల బట్టి పిల్లలు పిల్లలని పడరాని బాధ, మునుగాని గుండం, గుండం అన్నం లేదు, గుండం అన్నా లేదు, మొక్కాని దేవుడు దేవుడు అంటాలేడు.
ఎంత మాట నాదా, మాట వరకి రావు సావన్న మాట నోటికెట్లా వచ్చి నేను చంపుకోని భూమి మీద నాదా ఎట్లా బతి కావాలి? ఇన్ని రోజుల బట్టి పిల్లలు పిల్లలాని పడరాని బాధ మునగాని గుండం గుణమన్నా లేదు గుణమన్నా లేదు మొక్కాని దేవుడు దేవుడు అంటా లేడు.
పాపగారి కళ్ళకే నాదా మనకు ఒక బిడ్డ మొక్కంగా మొక్కంగా మొక్కుడు గోడోలే మన బిడ్డ కనిపించింది నాదో.
బామా
ఆ బిడ్డ కాళ్ళు కడిగినావా, ఆ బిడ్డ కాళ్ళు కడిగి కన్యదానం వేసి ఓ అయ్యా చేతులు పెట్టినవా నాదో, మమ్ములాగంబు వేసి
బామా
ఆగంబోయేసి అడవిలోన కోతుల కోతుల వేసి పోతవానే రాయా నిన్ను చంపుకొని
అడవిలో నా కోతులా కోతులా వేసి నువ్వు పోతవారే నాదా నిన్ను చంపుకొని ఎన్నడన్న కాలం ముందు కష్టకాలం వస్తే నా అవ్వ ఉండబడికి అవ్వగారింటి పోదునా నాదా, నాకు అవ్వలేదే నాదా,
బామా
అవాలేదే నాదా అయ్యాలేడే నాదా రేపు రేపటి కల్లా కాలముల్లో ఎరిగి కష్టకాల అత్తి అన్నాలుండే బడికి తావులుండే బడికి కట చెప్పుకోను
అయ్యలేడే నాదా, రేపు రేపటి కల్లా కాలు ముళ్ళు ఇరిగి కష్టకాలం వస్తే అన్నలుండే బడిగే తమ్ములుండే బడిగే కట్టం ఎప్పుకోను అన్నలింటి ఓదునా నాదా, నేను తమ్ములింటి ఓదునా, అక్క ఎల్లల్ల బలగం లేదాయే నువ్వు తప్ప నాదా,
బామా
నువ్వు రాదా బలగమన్నా లేరు ఎట్లా చంపుకోను బిడ్డ ఆడవిల్ల
నాకు బలగమన్నా లేరు, ఎట్లా చంపుదూను బిడ్డ ఆడవిల్ల.
ఇక ఆడవిల్ల చూడు.
ఆడవిల్ల.